ఆదిలాబాద్ జిల్లా బోథ్ వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం కొలువు తీరింది. చైర్మన్ గా బొడ్డు గంగారెడ్డి, వైస్ చైర్మన్ గా ఆడే వసంతులు తమ పాలకవర్గంతో కలిసి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ సమక్షంలో పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆనాడు వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయ్యాక మొదటి వ్యవసాయ కమిటీ పాలకవర్గం బోథ్ నుండే ఏర్పాటు చేయగా, అదే తరహాలో రేవంత్ రెడ్డి కూడా మొదటగా బోథ్ నుండే పదవులు చేపట్టడం ఆనందంగా ఉందని, మాపై నమ్మకం ఉంచి చైర్మన్ గా, వైస్ చైర్మన్లుగా అవకాశం కల్పించినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క, ఇన్ఛార్జ్ ఆడే గజేందర్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ మా మీద నమ్మకంతో ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వహించి రైతులకు ఎలాంటి లోటుపాటులు లేకుండా మేము చూసుకుంటామని, ప్రతి ఒక్కరిని ఏ సమస్య ఉన్నా సమస్యను పరిష్కారం చేస్తామని మేము చైర్మన్, వైస్ చైర్మన్గా మా పాలకవర్గ సభ్యులు అందరూ కలిసి కృషి చేస్తామని తెలుపుతున్నాము. ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.
బొడ్డు గంగారెడ్డి, తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ మార్కెట్ కమిటీకి నన్ను నియమించినందుకు రేవంత్ రెడ్డి గారికి, తర్వాత సీతక్క గారికి, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు గారికి, ఆ తర్వాత అందరికన్నా ప్రత్యేకంగా వాడే వసంత్ గజేందర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వీళ్ళందరి తరపున నేను ప్రతినిధిగా ఉంటూ రైతులకు న్యాయం చేస్తానని ఖచ్చితంగా మాట ఇస్తున్నాను.